ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఊహించని భయంకర సంఘటన మీ జీవితంలో జరగబోతున్నాయి. మూడు అతిపెద్ద మార్పులతో కూడిన జీవితం ఈ రోజున ఇలా ఉండబోతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీ పైన విష్ణుమూర్తి మరియు బుధగ్రహాధిపతి అయిన శ్రీమన్నారాయణుడి యొక్క గొప్ప అనుగ్రహం ఉంది. రాబోయే ఈరోజు మీకు చెప్పబోయే మహాసత్యం నుండి గనక మీ కాళ్ళ కింద భూమి కదిలిపోవడం ఖాయం. ఇందులో అందరి దైవ రహస్యం దాగి ఉంది. ఈ సమస్యలను వచ్చే మీకు విముక్తినిచ్చే ఈ ముఖ్యమైన సందేశం. ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవియే నమః. ఈ వీడియో చూడకపోతే పశ్చాత్తాపడతారు. అమ్మే మాతో ఈ మాటలు పలికిస్తుంది. వినకపోతే ఎప్పటికీ మిమ్మల్ని మీరు క్షమించుకోలేరు. కామెంట్ సెక్షన్లో ఓం శ్రీ వారాహిదేవియే నమః అని కామెంట్ చేయండి. జై బుద్ధదేవాయ, జై విష్ణుమూర్తి నమః. విష్ణు భగవానుడి బుధగ్రహాధిపతి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇదే విధంగా మీపై ఉండి ఆయన మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని రక్షిస్తూ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దైవిక రక్షణ మరియు శక్తి మీకు ఒక అద్భుతవంతమైన శక్తి గొప్ప పని త్వరలో మొదలు కాబోతుంది. ఈ రాశి వారైన మీరు ఒంటరిగా ఉంటారని అనుకునగలరా? లేదు, మీరు అసలు ఒంటరిగా లేనే లేరు. మీరు అసలు ఒంటరిగా లేనే లేరు. ముఖ్యంగా ఈ రాశివారు ఈ మాట గట్టిగా గుర్తుపెట్టుకొని, ఒక దైవశక్తి అది చిన్నది కాదు, అది తెలివి నేర్చే బుద్ధదేవుని యొక్క లోకపాలకుడు విష్ణు భగవానుడి యొక్క దైవిక శక్తి ఈరోజు మీ చుట్టూ ఇలా తిరుగుతుంది. మీకున్న ప్రతి బాధలైన మాట తీరు, ఇతరులకు సహాయం చేసే మంచి గుణం చూసి ఈ శక్తి మీ పైన చాలా ప్రసన్నంగా ఉంది. ఇది అబద్ధం కాదు, నమ్మండి. ఈ శక్తి మీకోసమే ఇప్పటికీ ఒక గొప్ప రక్షణ పని పూర్తి చేసింది. అదృశ్య కవచం యొక్క రహస్యం మీ మెదడు ఆలోచింపచేసి ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. ఎప్పుడైనా మీరు ఒక పెద్ద కష్టంలో ఇరుక్కున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఊహించని దారి దొరికిందా? ఎప్పుడైనా ఏదో ఒక అదృశ్య కవచం మిమ్మల్ని కాపాడుతున్నట్టు, రక్షిస్తున్నట్టు అనిపించిందా? గత 3 సంవత్సరాల క్రితం మీ జీవితంలో ఒక అత్యంత ప్రమాదకరమైన ఆపద, మీరు బయటపడలేరు అనుకునే ఒక విపత్తు వచ్చిన మీరు గుర్తుపెట్టుకొని ఉండకపోవచ్చు, కానీ మీ జాతకం స్పష్టంగా చెప్తుంది. విష్ణుమూర్తి ఆజ్ఞ మేరకు బుధ భగవానుడి యొక్క శక్తి అక్కడ మిమ్మల్ని రక్షించింది. మీ శత్రువులు ఆ మోసపూరిత మాటలు, మిమ్మల్ని ఆ వ్యక్తులు నాశనం చేయాలని పన్నిన కుట్రలు, ప్రతిసారి ఆ శక్తి వారి పన్నాగాలను చెదరగొట్టింది. ఈ పవిత్ర రక్షక శక్తి మీ ఇంట్లోనే, మీ పని ప్రదేశంలో ఉండి మీ ప్రతి ఆలోచనలో కనిపించని రూపంలోనూ ఉంటుంది, మీ సంరక్షణ చేస్తుంది. ఈ దైవశక్తి మిమ్మల్ని రక్షిస్తుంది కాబట్టి మీ ఇంటి పరిసరాలను, ఉద్యోగ క్షేత్రాన్ని, మీ గౌరవాన్ని కాపాడుతుంది.
ఇది మీకు దగ్గరగా ఉంది. కానీ భయంకరమైన విషయం ఏమిటి అంటే ఈ రాశివారు ఇప్పటి వరకు ఈ శక్తిని గుర్తించలేరు. మీరు ఎప్పుడు ఈ శక్తికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పనే లేదు. ఈ శక్తి మిమ్మల్ని అపారమైన సంపదతో, శాశ్వతమైన కీర్తితో ధనవంతులుగా చేయాలని కోరుకుంటుంది. ఈ రోజున సమయానుసారంగా మీకు నిగూఢమైన సంకేతాలు కూడా ఇస్తుంది. కానీ మీరు ఆ చిన్న సంకేతాలను అర్థం చేసుకోలేకపోతున్నారు. ముఖ్యమైన ప్రశ్నలు హెచ్చరికలు కావండి స్నేహితులారా. చేతులు జోడించి వేడుకుంటున్నాము, మీ జీవితాన్ని మార్చే సందేశాన్ని ఒక్క సెకండ్ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఈ రాశివారు ఈ రోజున చాలా పెద్ద రహస్యం నుంచి తెర తొలగిపోతుంది. ఈ శక్తి ఎవరో మీరు తెలుసుకోవాలని, ఇది పదే పదే మీ రక్షణ ఎందుకు చేస్తుంది, మీకు ఎలాంటి పెద్ద సంకేతాలు అందుతున్నాయి, ఈ శక్తి మిమ్మల్ని ధనవంతులుగా కీర్తివంతులుగా ఎలా చేయగలదు. ఈ రెండు ముఖ్యమైన తప్పులు ఉన్నాయి మరియు ఈ తప్పు చేస్తే ఈ రోజున మీ జీవితం నాశనం. ఓపికగా ఉండండి. ఆ విషయాలు అన్నిటి గురించి కూడా క్లుప్తంగా మాట్లాడుకుందాం. కానీ దానికంటే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ రోజున పొరపాటున కూడా ఈ రెండు వినాశనకరమైన తప్పులు చేయొద్దు. ఆలోచించకుండా మీ తప్పు నుండి తప్పు జరిగితే ఆ దైవశక్తి మీ పైన భయంకరంగా కోపిస్తుంది, అణిగి వెళ్ళిపోతుంది. దాని ఆశీర్వాదం మీ నుండి దూరంగా అయిపోతుంది. ఇది మీ జీవితంలోనే అతిపెద్ద క్షమించరాని పొరపాటు అవుతుంది. అవును, ఈ శక్తి మిమ్మల్ని పూర్తిగా ధనవంతులు చేయాలనుకుంటుంది. మీ చాకచక్యం, సరైన నిర్ణయాలు, నిజాయితీ, మీ మంచి కర్మలను చూసి చాలా ప్రసన్నంగా ఉంది. కానీ ఈ కలలు మీకు చాలా ఉన్నా అవి ఎప్పుడూ నెరవేరటం లేదు. మీరు తలపెట్టిన పని ఈ సమయంలోనే చెడిపోతుంది. మీరు కొన్ని ప్రత్యేకమైన విషయాలపై దృష్టి పెట్టకపోతే ఈ కష్టాల ఊబి ఎప్పటికీ కూడా అర్థం కాదు. మీరు మీ జీవితం నుండి ఈ రెండు చాలా చెడ్డ మానసిక అలవాట్లను ఈ రోజున వెంటనే బయటకు విసిరేయాలి. మంచి ఎప్పుడు వెను వెంటనే చేసేయాలి. ఈ రెండు తప్పులను కూడా మీరు ఈ రోజున కాదు ఎప్పుడు చేయకూడదు. వాటిని వింటే ఆశ్చర్యం కలుగుతుంది. మీకోసం కఠినమైన కృషి చేసి ఈ మాట చెప్పడం జరుగుతుంది. తద్వారా మీ జీవితంలోని ప్రతి బాధను మేము మూల్యంతో సహా తుడిచిపెట్టగలము. మీరు ఈ సందేశాన్ని పూర్తిగా చూడకపోతే మా శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. మీకు ఎటువంటి లాభము ఉండదు. అందుకే ఒక్క పదం కూడా వదలకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయని వారు వెంటనే కామెంట్ సెక్షన్లో జై విష్ణుదేవ, జై బుధదేవ అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాగే కష్టపడి మీ జాతకాన్ని చూసి గ్రహ నక్షత్రాలు అధ్యయనం చేసి విష్ణు భగవానుడి ఆదేశానుసారం మీకోసం అత్యంత ఖచ్చితమైన భవిష్యత్తు ఫలాన్ని మేము తీస్తూ ఉంటాము. ఎవరు వ్యాపారమైన శక్తి అంటే ఇప్పుడు వినండి, మరెవరో కాదండి, సాక్షాత్తు మహాదేవుడి ఆశీర్వాదం, శ్రీమన్నారాయణుని పాలనా శక్తి, ఈనాని ఇచ్చే బుద్ధదేవుడి శక్తి. ఈయన మీ తెలివిను మరియు మాటలను నిశ్చింతగా గమనించి మీకు న్యాయం అందించే కర్మదాత. ఈ శక్తి మీ చుట్టూ, మీ ఇంటి చుట్టూ, మీ ఇంట్లోనే కర్మించని రూపంలోనే నివసిస్తున్నారు. వారి పని ఏమిటి అంటే మీరు ధర్మ మార్గంలో నడిచే సేవ చేసే ఆపదలో పడినప్పుడల్లా వారు మీ సమస్యలను అన్నిటినీ కూడా నిష్పక్షపాతంగా స్వతంత్రంగా పరిష్కరిస్తున్నారు. ఈ రోజున తప్పించుకోవాల్సిన పొరపాట్లు, హెచ్చరికలు ఏమిటి అంటే గనక రెండు పెద్ద పొరపాట్లు అని చెప్పాం కదండి. ఈ యొక్క రెండు పొరపాట్లు, వాటితో పాటు మూడు పెద్ద హెచ్చరికలు కూడా ఉన్నాయి. వీరు ఇక్కడ తప్పు చేయొచ్చు, కానీ అత్యంత జాగ్రత్తగా వినండి. ఇది సరదా కోసం కాదు, జోక్ కాదు, భవిష్యత్తుకు మార్గనిర్దేశం. దీన్ని జోక్గా భావించే తప్పు అస్సలు చేయొద్దు, లేకపోతే చాలా పశ్చాత్తాపడతారు, మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. చాలా పెద్ద భరించలేని నష్టం కూడా జరుగుతుంది. మీలో ఒక అజ్ఞాత శక్తి ఉంది, అంతర్గత విప్లవకారుడి అగ్ని. అది ఇప్పుడు బయటకి రావడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ శక్తి ఏమిటి? ఇది మీ స్వతంత్ర భావన, మానవత్వం పట్ల ప్రేమ, సత్యం కోసం నిలబడే గుణం. మీరు ఏదైనా నిర్ణయించుకోండి, దాన్ని సాధించే వరకు వదలలేరు. ఇది మీ నిజమైన బలం. ఎవరు మోసం చేశారో, ద్రోహం చేశారో అని మీకు తెలుసు. అయినప్పటికీ కూడా మీరు వారిని దయతో క్షమిస్తున్నారు, వారికి మంచి చేద్దామని నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడే మీరు ఉబిలో కూరుకుపోతున్నారు. ఇప్పుడు మీరు మీ శక్తిని తెలివిగా గుర్తించాలి. మీ రెండవ అతిపెద్ద శక్తి మీ సామాజిక న్యాయం, గొప్ప లక్ష్యాలను సాధించాలనే సంకల్పం. మీ కోరిక ఏదైనా సరే విషయం పైన పడినప్పుడు మీరు దానిని విప్లవాత్మకంగా మార్చేస్తారు. మీ దాసవికత విజయాల ముందు ప్రజలు వణికిపోతారు. ఈ సామర్థ్యం ఎల్లప్పుడూ లాభాన్ని ఇస్తుంది. మిమ్మల్ని బలహీనుడిగా భావించే వారికి మీ దాస్యకతతో కూడిన ధైర్యం సరిపోతుంది. అందుకే వీటిని శక్తి అంటున్నాము. జన్మతా వచ్చిన శక్తిది, పొరపాట్లు కాదు. ఇది చాలా ఎక్కువ లాభాన్ని ఇవ్వగలదు, అలాగే హాని కూడా చేయగలవు అని చెప్పవచ్చు. అందుకే ఈ రెండింటిని ఉపయోగించే ముందు మేము చెప్పిన రెండు విషయాలు మీరు ఎల్లప్పుడూ మీరు ధర్మానికి, న్యాయానికి సరైనదిగా ఉండడం అవసరం. ఎల్లప్పుడూ విష్ణు భగవానుడు ధర్మం వైపే నడిపిస్తాడు, ధర్మం వైపే నిలబడతాడు. ఇప్పుడు చెప్పబోతుంది ఏమిటి అంటే జాగ్రత్తగా ఉండాల్సిన అతి మూడు పొరపాట్లు. ఒకటి, అహంకారం. ఈ యొక్క ఉచ్చు మీకు విజయం వైపు అయితే లభిస్తుంది, కానీ అహంకారాన్ని మీ లోపలికి కొంచెమైనా సరే రానివ్వద్దు. విజయాన్ని మీరు ధనవంతులుగా మార్చడాన్ని చూసి గర్వపడకండి. శ్రీమన్నారాయణుడు ధనవంతులుగా చేయగలిగితే పేదరికాన్ని, ఇబ్బందులను మీరు గర్వపడితే సమాజంలో ఇరుగు పొరుగున మీ పైన ప్రతికూలమైన చెడ్డ పేరు ఏర్పడుతుంది. మీ విజయం అంతా నాశనం అవుతుంది. ఈ రాశి వారికి సమతుల్యత, సామాజిక గౌరవం చాలా ముఖ్యం.
అహంకారం దాన్ని నాశనం చేసి బుధదేవుడి దృష్టిలో మిమ్మల్ని పడేస్తుంది. 2, బద్ధకం వెనుక మీ పైన అలసత్వం ఒక పెనుభూతంలాగా ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది మీ ప్రతి పనిలో అడ్డుపడడానికి ప్రయత్నం చేస్తుంది. పెద్ద పెద్ద ముఖ్యమైన పనులను రేపటికి వాయిదా వేయమని మిమ్మల్ని బలవంతం చేస్తుంది. ఈ అలసత్వం ఒక్క విషయంలో ఉంటుంది. అది మీ అంతర్గత శక్తిని అంతా పీల్చేస్తుంది. మీకోసం ఎదురు చూస్తున్న విజయాన్ని మీరు కోల్పోతారు. మీరు మేధాశక్తిని మరియు దార్శనికతను సరి అయిన సమయంలోనూ ఉపయోగించుకోకుండా ఉంటుంది. 3, తప్పులు సలహాలు, మూఢనమ్మకాలు, అనవసరమైన ఖర్చులు మరియు స్నేహితులరా, బయట వ్యక్తులు, స్నేహితులు ఇచ్చే తప్పుడు సలహాలు మీకు భయంకరంగా హానికరంగా ఈరోజే మారొచ్చు. ఎవరి మాటలు విని ఏ అడుగు ఈ రోజున వేయొద్దు. మూఢనమ్మకాలు పెట్టుకోవద్దు. సెంటిమెంట్స్కి లోబడవద్దు. మీ మంచి బుద్ధి, వివేకం, తాంత్రిక నిర్ణయాన్ని అద్భుతంగా ఉంచండి. అనవసరమైన విలాసవంతమైన నివారించండి ఖర్చులు. ఎవరైనా ఎంతగా మిమ్మల్ని ఖర్చు చేయమని మిమ్మల్ని ఫోర్స్ చేసినా, రెచ్చగొట్టినా, ప్రయత్నించినా, అప్పుల ఉచ్చులో పడేదానికి యత్నించిన అనవసరంగా ఈ రోజు కాదు ఎప్పుడు ఖర్చు చేయకూడదు. అది అవసరం లేకపోతే అనవసరమైన ఖర్చులు చేయొద్దు. ఆఫర్ల కోసం డబ్బులు వృధా చేయొద్దు. ఎందుకంటే ఈ రోజులో కంపెనీలు చాలా వరకు ప్రజల మానసికతను గుర్తించాయి, ఆఫర్లు ఇస్తున్నాయి. ప్రజలు ఆ ఉచ్చులోనే చిక్కుకుంటున్నారు. మరియు ఏ విషయం పైన డబ్బు ఖర్చు చేయకూడదు ఆ వస్తువులను కూడా తీసుకొని డబ్బు ఖర్చు చేస్తున్నారు. అప్పులు తీసుకునే కార్యకలాపాలు చేస్తున్నారు. అందుకే మేము చెప్తున్నాము, అప్పులు తీసుకునే వాటికి దూరంగా ఉండండి. మీ బడ్జెట్ను భవిష్యత్తు అవసరాన్ని గురించి గుర్తించండి, లేకపోతే తర్వాత ఇబ్బంది పడతారు. మరియు మీ బుధదేవుడి ఆశీర్వాదం కూడా దక్కుతుంది. ఇక ఈరోజు ఒక 3 శుభ సంకేతాలు ఉన్నాయి. మీ మీ రంగాలను బట్టి ఈ యొక్క శుభ సంకేతాలను శుభకరంగా, ఆశాజనకంగా ఉంటుంది. మీరు కోరుకున్నది మీ ఇంటి వాకిల్లోకి వస్తుంది. అది ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, రియల్ ఎస్టేట్ పరంగా, మీరు చూస్తున్న చిన్న చిన్న వ్యాపారాల పరంగా, లేదా అదనపు ఆదాయ మార్గాల పరంగా కూడా కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, లేదా ఏదైనా టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వారికి కూడా కావచ్చు. ఈ రోజున అత్యంత ఆశాజనకమైన ఒక శుభవార్త మీ మీ రంగాలను బట్టి తలుపు తట్టబోతుంది. మీ ఇంట్లో 3 శుభ ప్రాణులు కూడా ఒకేసారి తలుపు తట్టబోతున్నాయి. ఎవరు వారు అంటే మొదటిగా సీతాకోక చిలక, కప్ప లేదా వీటిలో ఏదైనా ఒకటి. ఈ 3 ప్రాణులు ఒకేసారి రావడం అంటే లక్ష్మీదేవి బుధదేవుని యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. ఏదైనా కూడా ఒకటిగా ఉన్నా కూడా లక్ష్మీదేవి ఆగమనం, బుధదేవుని కర్ణ మీ పైన పడిందని అర్థం. మీకు చిలుక కనిపిస్తే దానికి గౌరవంగా ప్రేమతో ఆహారం పెట్టండి. చిలుక అనేది కాదండి, కాకులైనా కుక్కలు అయినా లేకపోతే చిన్న చిన్న పశుపక్షాదులు ఎవరైనా కూడాను, లేకపోతే చిన్న చిన్న పశుపక్షాదులు ఎవరైనా సరే వాటికి ఆహారం పెట్టినప్పుడు నీటిని పెట్టడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీకు పంచభూతాలు అన్నిటిలో సహకరిస్తాయి. అయితే వాటిని బయటకు పంపే ముందు మీ భావాలను తెలియచెప్పండి. మీ మనసులో కోరికలు వారికి ఆహారం పెడుతూ మీరు తలుచుకోండి. లక్ష్మీదేవిని, ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనసులో తలుచుకుంటూ వాటికి ఆహారం పెట్టండి. మీ కష్టాలు వాటికి ఏకరువు పెట్టండి. భగవంతుడితో మాట్లాడినట్టు మాట్లాడండి. మీరు వాటికి నష్టం మాత్రం కలిగించకూడదు. వాటిని కొట్టడము, తిట్టడము లేదా బయటకి వెళ్ళకు అని కసురుకోవడము ఇలాంటివి చేయనే చేయొద్దు. మూగ జీవాలలో భగవంతుడే ఉంటాడు. ఇలా చేయకుండా మీరు జాగ్రత్తగా వాటికి ఆహారం పెట్టి సాగానంపితే మీ జీవితంలోని ధనం, శ్రేయస్సు వర్షం కురుస్తుంది. నిలిచిపోయిన అత్యంత ముఖ్యమైన పనులు కూడా వేగంగా పూర్తవుతాయి. మీ సంతోషాన్ని చూసి శత్రువులు తమ తలలు బాదుకొని ఏడుస్తారు. మీ జీవితంలో బాధలు, కష్టాలు చాలా ఉన్నాయని మాకు తెలుసు. కానీ ఇప్పుడు విష్ణు భగవానుడి ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు, కానీ అన్యాయం అయితే లేదు. దేవుడు ఎవరిపైన దయ చూపిస్తే వారికి అదృష్టాన్ని నిండుగా తిరుగులేని విధానంగా ఇస్తాడు. ఇప్పుడు అలాగే మీకు జరగబోతుంది. ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అత్యున్నత స్థాయి విజయం మీకు లభిస్తుంది. మీ ఆనందం 1000 రెట్లు అయితే పెరగబోతుంది. మీ జీవితాన్ని, విజయాన్ని చూసి చుట్టుపక్కల అసూయతో కూడిన కలకలం రేగబోతుంది. ఈ రోజున మీ మాటకు గౌరవం, సమాజంలోనే ఒక స్థానం, మీరు చేసే పనికి మర్యాద, గౌరవం అన్నీ కలగబోతున్నాయి. ఇది న్యాయం, ఇదే ధర్మం. కానీ కాస్త ఆలస్యమైనది. మీ ప్రతి ధర్మబద్ధమైన కోరికలు ఈ రోజున భగవంతుడే తీరుస్తాడు. భయపడవద్దు. తెలివిగా విష్ణు భగవానుడిపైన విశ్వాసంతో ధైర్యంగా ఈ సవాళ్ళను ఎదుర్కోండి. దేవుడిపైన వేరెత్తి చూపించద్దు. ఇది అది అని అనద్దు. మీ అచంచలమైన శక్తి భగవంతుడు వినటం లేదని మీకు అనిపిస్తుంది. మీకు అమూల్యమైన వస్తువు కూడా లభించింది. దానికి ఏ విలువ లేదు. అది అనంతమైనది, ఏ సంపదతో పోల్చలేనిది. ఆ అమూల్య వస్తువు ఏమిటో మీకు తెలుసా? అచంచలమైన సానుకూలత, శ్రీ మహావిష్ణువు పైన అచంచలమైన విశ్వాసం, కర్మలలోనే మీ యొక్క రాశికి ఉన్న పట్టుదల మరియు ఏ రాశికి లేదు. కొన్ని హెచ్చరికలు భగవంతుడికి అందిస్తూ ఉంటాడు. వాటిని మనం తీసుకోవడం, స్వీకరించడం, ఆ హెచ్చరికల తాలూకా మనం చేయకూడని పనుల గురించి తెలుసుకోవాలి. అలాగా తెలుసుకొని ఆ విషయమే మనం నడిస్తే గనక మన యొక్క ఇబ్బందులు, కష్టాలు అన్నీ మనమే తీర్చుకుంటాం.
మన ఆలోచనల శక్తిని వీటన్నిటికీ మూలం. భగవంతుడిపైన ధ్యానం, భగవంతుడిపైన భయం, భగవంతుడిపై మనం ఎప్పుడు కూడాను దృష్టి కేంద్రీకరించి ఉండాలి. నిత్యం భగవంతుడికి దగ్గరగా ఉండండి. మీ జీవితం తప్పకుండా మారిపోతుంది. ఒక చరిత్రను సృష్టించే కొత్త అధ్యాయం మీకు మొదలవుతుంది. సిద్ధంగా ఉండండి. మీ అదృష్టం 1000 సూర్యుల్లా ప్రకాశిస్తుంది. ఆట మలుపు తిరుగుతుంది. సరికొత్త ఆట మొదలవుతుంది. ఇదంతా జరగదని మీకు అపనమ్మకం కలదు. భగవంతుడు తలుచుకుంటే విశ్వాన్ని సృష్టించాడు. కాబట్టి మీ యొక్క కోరిక తీర్చడం భగవంతుడికి అంత లెక్కేమి కాదు. మీ యొక్క మంచితనం తారాస్థాయికి చేరుకున్న నాడు భగవంతుడు మిమ్మల్ని కరుణిస్తాడు. మీ జీవితం ఒక మలుపు తప్పక తిరుగుతుంది. ఇక్కడ ఒక భయానికమైన విషయం గురించి చెప్పాలండి. తిరుగులేని ఒక శక్తి వలయం మీ చుట్టూ ఏర్పడుతుంది. ఒకప్పుడు మీ ముందు తల వంచని వారు, మీ మంచితనాన్ని, మీ నిస్వార్థ స్వభావాన్ని ఉపయోగించుకునేవారు ఈ రోజున ఆ వ్యక్తులు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్న మీ మంచితనాన్ని, నిస్వార్థ స్వభావాన్ని ఉపయోగించుకున్నవారు ఆ వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారు మిమ్మల్ని అవమానించినట్టు పూర్తిగా శక్తిని ఉపయోగిస్తున్నారు. కానీ వారికి తెలియదు, అసలు తెలియదు. చీకటి ఎప్పుడు కూడా చిక్కగా ఉంటుందో శక్తివంతమైన ఉదయం దగ్గరలో ఉందని అర్థం. మీకు తెల్లవారుజామున మీకు చిక్కుకోబోయారని అనుకుంటున్నారు, కానీ నిజానికి చిక్కుకోలేదు. కేవలం విశ్వం యొక్క అతిపెద్ద అత్యంత కఠినమైన చివరి పరీక్ష ఇస్తున్నారు. అది తెల్లవారుజాము ముందు కూడా చీకటి మాత్రమే మిగిలింది. వినండి, ఈ పదాలు మీ లోపల వరకు వెళ్తున్నాయంటే మేము చెప్పే విషయం మీ ఆత్మ గుర్తించగలిగితే ఏ మాత్రం కూడా యాదృచ్ఛికం కాదు. దైవిక పిలుపు మీ సొంత అదృష్టం మిమ్మల్ని పిలుస్తుంది. మీరు ఒంటరిగా భావించింది అది కేవలం ఒక గొప్ప అభ్యాసపు అడ్డంకి మాత్రమే మీకు నిజమైన నిగూఢ శక్తిని అనుభూతి చెందడానికి. కొన్నిసార్లు అదృష్టం మిమ్మల్ని పడగొట్టుతుంది, అది మిమ్మల్ని వంచుతుంది. తద్వారా మనం ఇచ్చినప్పుడు ప్రపంచం మొత్తం తిరుగులేని బలాన్ని చూడాలి. మీ బాధ కూడా నవ్విన వారు, మీకు వ్యతిరేకంగా ఉన్నవారు ఇప్పుడు వారే తమ దారుణమైన పన్నాగాలలో చిక్కుకుపోతున్నారు. ఎందుకంటే ఇది విశ్వం యొక్క తిరుగులేని నియమం. ప్రతి దాడిని అది వరంగా మారుస్తుంది. ప్రతి శాపం లోపల ఒక మహావరం దాగి ఉంటుంది. ఆ సమయం వచ్చింది. మీరు చాలా భరించారు, బాధ భరించారు, మోసం భరించారు, అవమానం భరించారు. కానీ మీకు తెలుసా, ప్రతి గాయం వెనక ఒక తిరుగులేని శక్తి దాగి ఉంటుంది. అది ఇప్పుడు మీ చుట్టూ అదృశ్య కవచంలా వ్యాపిస్తుంది.
విశ్వం ఇప్పటికే మీ విజయాన్ని నిర్ణయం తీసుకుంది. మిమ్మల్ని ఆపడం జరగదు. మూసి ఉన్న మార్గాలు అద్భుతంగా తెరుచుకుంటాయి. ఎక్కడ తలుపు మూసి ఉన్నాయో అక్కడే కాంతి కనిపిస్తుంది. పైనున్న వాడు మీకు గుర్తు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆట అంతా మలుపు తిరుగుతుంది. కొన్నిసార్లు కేవలం నిర్ణయాత్మకమైన ఒక అడుగు మాత్రమే వేయాలి. అదృష్టం పూర్తిగా వేగంతో మీ వెనుక నడవడం ప్రారంభిస్తుంది. ఆ అడుగుని ఇప్పుడే ఈ క్షణమే వేయాలి. మీ లోపలి భయం నుంచి బయటపడండి. ఆ అడుగుని ఇప్పుడే ఈ క్షణమే వేయాలి. మీ లోపలి భయం నుంచి బయటపడండి. మీ పోరాటం వృధా కాదు. ప్రతి కన్నీటికి ఒక అద్భుతమైన అధ్యాయం రాసింది. ప్రతి దెబ్బ మిమ్మల్ని మీ రూపంలోకి మలిచింది. దానిని ఇప్పుడు ఎవరు కూడా ఓడించలేరు. అవునండి, మీరు వింటుంది వాస్తవం. మీ యొక్క నిరీక్షణ కళ ఫలించబోతుంది. ఇక మీకు అంతా కూడా మీ కళ సాకారం కాబోతుంది. మీ అడుగులు ఇక ఆపకండి. భగవంతుడి పైన భారం వేసి ముందుకు నడవండి. ఇప్పుడు ఎవరు మీకు వ్యతిరేకంగా మాట్లాడరు. అలా మాట్లాడే వారిని మాట్లాడనివ్వండి. ఎందుకంటే మారే మీ యొక్క పేరుని ప్రతిభను పెంచుతారు. అప్పటి వరకు ఎవరు పట్టించుకోదు. ఆకాశాన్ని చేరుకునేంత వరకు, ప్రకాశించేంత వరకు చూడదు. కానీ ఒక్కసారి ప్రకాశించాక ప్రజలు మిమ్మల్ని గుర్తించి ప్రశంసించడానికి తహతహలాడుతూ పోతారు. ఇప్పుడు రాబోయే ఈ రోజే ఈ మార్పు కేవలం భగవంతుడితో సాధ్యం. మీ అంతరాత్మలోకి ఇది మొదలు అవుతుంది. ఈ ఆలోచన, ఆత్మవిశ్వాసం అంతా కూడా ఒక కొత్త విప్లవాత్మకమైన తరంగంలోకి ప్రయాణిస్తుంది. ఈ తరంగం ఇచ్చినప్పుడు మీ శక్తులు, శత్రువులు కానీ భయం కానీ మిగలవు. దీన్ని అనుభవించగలిగితే తెలుస్తుంది. ఇది సంకేతాలు. మీ సమయం మారిపోతుంది. ఇప్పుడు మహావిష్ణువు అనుగ్రహంతో అందరూ మీకోసమే పనిచేస్తారు. అంతిమంగా విజయం నాశనం చేసే పరిస్థితులు, మీ కొత్త ప్రారంభం పూర్తిగా నాశనం చేయడానికి ప్రయత్నించే పరిస్థితులు. కాబట్టి విజయం చివరి శ్వాస వరకు ఒకటవుతాయి. కపటమైన సానుభూతిపరమైన వ్యక్తులు మీ జీవితంలో కొంతమంది ఇప్పటికే విషపూరితమైన ముసుగు ధరించి ఉన్నారు. మీరు మీ విజయాన్ని చూసి భయంకరంగా ఈర్ష్యపడేవారు. కానీ మీ ముందు తీయగా మాట్లాడతారు. మీ శక్తిని పీల్చే విషపూరితమైన వారు మీ చెవిలో సందేహాన్ని, నిరాశను నింపినట్టుగా వెంటనే అక్కడ తప్పుడు అభిప్రాయం నింపి వెళ్ళిపోతారు. వారి మాటలు మిమ్మల్ని బలహీనపరుస్తాయి. మీరు అబద్ధాల ముఖాన్ని దగ్గర వ్యక్తిగా భావిస్తారు. తప్పుడు మార్గం చూపేవారిని గుర్తించండి. తిరుగులేని ఆత్మవిశ్వాసాన్ని ఇది దెబ్బతీస్తుంది. మీరు మీ జీవితంలోనే మిమ్మల్ని పడగొట్టడానికి యత్నిస్తారు. మీరు ఇదే అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ రాశి వారికి తెలివైన స్నేహాలు అత్యంత ముఖ్యం. మరియు నారాయణుడు ధర్మ ప్రకారం మీకు దూరం పెట్టండి. రెండు, ఓటమిని అంగీకరించండి. ఈ విషయం మెదడులోకి వస్తుంది.
ఈ విషయం ఓడిపో అనేది మీ పెద్ద బలహీనత. ఇది ఏ బయటి స్వరం కాదు, మీ మనసులోని స్వరం. ఇక ఆగిపో చాలు, ఇక కాదు, నేను అలసిపోయాను, నేను జీవితంలోకి ముందుకు సాగలేను, ఓడిపోయాను, మిగతా వారందరూ గెలిచారు, నేను ఎందుకు పనికిరాను, నా అదృష్టంలోని ఏదీ లేదు, నా నుదుటి రాత బాగోలేదు, నా అదృష్టం బాగోలేదు. ఇలా మనం గుసగుసలాడుకున్నప్పుడు, ఏడ్చినప్పుడు మనకి అభద్రత భావం కలుగుతుంది. మనం సంవత్సరాల తరబడి కష్టపడిన తర్వాత మళ్ళీ ఒక విజయవంతమైన మెట్టు ఎక్కడానికి ఏడవడం ప్రారంభిస్తారు. ఎక్కలేము. ఎక్కడైతే ఒక అడుగు ముందుకు విజయం ఉంటుందో అక్కడ 100 అడుగుల వెనక్కి తిరిగిపోతాము. మళ్ళీ మొదలుపెట్టిన బండమంటూ తిరిగి ఎక్కాల్సి వస్తుంది. మనం 99 ఎక్కి ఒకటి వదిలే వచ్చేస్తాము. అందుకే నా వల్ల కాదని మీ మెదడులోకి రానివద్దు. నా అదృష్టంలో లేదు అని మీరు ఏడ్చేది, కష్టపడకుండా మీరు పైకి వెళ్ళము అన్నట్టుగా అపనమ్మకం పెట్టుకునేది వద్దు. అదృష్టం అంటే ఉంది, భగవంత్ బుద్ధదేవుడు ఇస్తూనే ఉన్నాడు. ఆయన అందరికీ కర్మఫలం ఇస్తూనే ఉంటాడు. కానీ ఎన్ని మెట్లు ఎక్కి కర్మఫలం లభిస్తుందో అన్ని మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. సంతోషంగా ఎక్కి, కష్టపడి ఎక్కి, ఒత్తిడితో ఎక్కిన ఆ మెట్లు ఎక్కాల్సిందే. అప్పుడే విజయం వెనుక మధుర అనుభూతి లభిస్తుంది. పాత అలవాట్లు, బద్ధకం మీకు ఏమిటి అంటే కనుక ఈ యొక్క బద్ధకం చాలా ముఖ్యమైన తదుపరి విషయం ఇది. మీరు ఈ యొక్క బద్ధకానికి విడనాడండి. అప్పుడే మీరు మంచి స్థాయికి వెళ్ళాల్సి వస్తుంది. పాత అలవాట్లను తొలగించుకొని ముందుకు వెళ్తేనే మీకు విశ్రాంతి వస్తుంది, అనుభూతి చెందగలుగుతారు, కంఫర్ట్ జోన్లు వస్తుంది. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి. వీడియో ఎంత ఎక్కువగా ఉన్నా మీకోసమే అని అర్థం చేసుకోండి. మీరు ఈ విషయాలను జాగ్రత్త పడడం మీ జీవితం బాగుంటుంది. మీరు బాగుంటే, చిరునవ్వులు చిందిస్తుంటే ఖచ్చితంగా కూడా మేము మనస్ఫూర్తిగా ఆనందిస్తాము. అంత ఈశ్వర ఇచ్చ. కాబట్టి మీకు చాలాసార్లు మీరు ఏ విరోధాలు ఉంటారు కదా, మీకు శత్రువులు మీకు మీ పూర్తి స్థాయిలో నష్టం కలిగించాలని చూసారు. కానీ ప్రతిసారి ఏదో ఒక శక్తి ఏదో ఒక రూపంలోనే మీకు ముందుకు వచ్చి అటువంటి షాక్ ఇచ్చింది. దానివల్ల వారి అడుగులు తడబడ్డాయి. మీ వెనక ఏదో ఒక అదృశ్య శక్తి నిలబడి ఉందని, అది ప్రతిసారి మిమ్మల్ని రక్షిస్తుందని మీకు లోపల అర్థం కావడం మొదలైంది. ఆ శక్తి ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రసన్నంగా చూడాలని కోరుకుంటుంది. కానీ నిజమేమిటి అంటే ఇప్పటి వరకు మీ లోకం నుండి పూర్తిగా సంతోషంగా ఉండలేకపోయారు. అయినా సరే ఇప్పుడు మీ మంచి కర్మలు మరియు మీ సహనం ఆ దైవశక్తి పూర్తిగా ప్రసన్నం చేశాయి. రాబోయే 24 గంటల లోపల మీకు అటువంటి శుభవార్త ఉండబోతుంది. అది మీ జీవిత దిశను మార్చబోతుంది. దీంతో పాటుగా కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవడం కూడా చాలా అవసరం. మొదట అతి పెద్ద జాగ్రత్త ఏమిటి అంటే మీరు మీ శత్రువులతో ఎక్కువగా కలవకూడదు, వారితో కూర్చోకూడదు. ఎందుకు అంటే మీ శత్రువు ఎవరో బయట వ్యక్తి కాదు, మీ అత్యంత సన్నిహిత సంబంధాలలోనే దాగి ఉన్న ద్రోహి. ఎవరినైతే మీరు మీ వారు అనుకుంటున్నారో వారే మీ జీవితాన్ని అతిపెద్ద ప్రమాదంగా మారారు. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలోనే ఒక్క ఆకు కూడా ఈశ్వరు ఇష్టం లేకుండా కదలదు. ఒకవేళ ఈ వీడియోను చూస్తున్నారు అంటే ఇది కూడా కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది కూడా ఈశ్వరుడు తన సంకల్పమే. ఒకవేళ మీరు అర్థం చేసుకున్నాక ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేస్తే అది మీ జీవితంలో ఒక పెద్ద తప్పిదంగా మారవచ్చు. అందుకే ఇప్పుడు మీరు మీ శత్రువులకు తగినంత దూరంగా ఉండాలి. ఎందుకంటే మీపై విరోధం ఉన్న వ్యక్తులలో లోపల ప్రతికూల శక్తులు నిండి ఉంటాయి. ఎవరిపైన మీకు అనుమానం ఉంటే వెంటనే వారితో భావోద్వేగ మరియు వ్యవహారిక దూరాన్ని పాటించండి. ఒకవేళ వారు కుటుంబ సభ్యులైతే ఏదో ఒక నియమంతో సంబంధాన్ని తగ్గించుకోండి. ఈ శత్రువు మీ పొరుగున ఉండొచ్చు లేదా మీ రక్త సంబంధికుల్లో ఉండవచ్చు. ముందు చెప్పినట్టుగా ద్రోహి ఎక్కడో బయట లేడు, మీ సొంత ఇల్లు, కుటుంబం దాగి ఉన్నాడు. ఈ వ్యక్తి మీ బాబాయ్, పెదనాన్న, అక్క లేదా మరియు ఏదైనా సన్నిహిత బంధువు కావచ్చు. ఈ వ్యక్తి పేరులోని మొదటి అక్షరం ఆర్ లేదా పితో ఏదో ఒకటి రావచ్చు. వీరిలోనే ఎవరో ఒకరు మీ జీవితంలోని పదే పదే అడ్డంకులు సృష్టిస్తున్నారు. అందుకే ఇప్పుడు అటువంటి వ్యక్తుల నుండి మిమ్మల్ని మీరు వేరుగా ఉంచుకోవడం అవసరం. ఇప్పుడు ఈ విషయం స్పష్టమైనది కాబట్టి ఇక ముందుకు సాగడం మరియు అర్థం చేసుకుందాం. రాబోయే 24 గంటల్లో మీ జాతకంలో ఏర్పడిన రాజయోగాలు, ఆ సూర్య భగవానుడి ఆశీస్సులతో మీ జీవితం ఏ ఏ మార్పులు మరియు అద్భుతాలను తీసుకురాబోతున్నాయో ఈ సమయం ముఖ్యంగా అటువంటి వ్యక్తుల కోసం ఎవరైతే ఏళ్ళ తరబడి సంభాషణ చేశారో, మౌనంగా భరించారో మరియు ముందుకు సాగారో ఇప్పుడే అదృష్టం అకస్మాత్తుగా మలుపు తిరుగుతుంది. మొదట మీకు మీ పని మరియు ధన రంగంలో కదలిక కనిపిస్తుంది. నిలిచిపోయిన డబ్బు, ఆగిపోయిన పని, ఏదైనా పాత ఆశ అన్నీ కూడా మీకు అయితే నమ్మకం వదిలేసుకున్న పని కూడా అవన్నీ కూడా అకస్మాత్తుగా ఏదో ఒక వార్త మీకు అందుతుంది. ఈ సమాచారం ఏదైనా సరే మీకు సందేశం అటువంటి వ్యక్తి ద్వారా మీకు రావచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి మీకు మంచి సందేశం అయితే వస్తుంది. మీకు శివయ్య ఆశీర్వాదం ఉండాలి అని కోరుకుంటున్నాను.